Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో వచ్చేసి నాకెంతో స్పెషల్ వీడియో అనమాట. ఈరోజు వీడియో ఏంటి అంటే నా గార్డెనింగ్ వీడియో. సో నేనైతే ఇక్కడ ఇంట్లో గార్డెనింగ్ చేసుకోవడం కోసమని కొన్ని మొక్కలు చూద్దాము అని నర్సరీకి అయితే వచ్చాను. సో మాకు దగ్గరలో ఉన్న నర్సరీకి వచ్చాను. ఇక్కడ చాలా రకాల అంటే రోజ్ ఫ్లవర్స్ అయితే ఉన్నాయి. బట్ నాకు చిట్టి గులాబీలు కావాలనుకున్నాను, బట్ ఇక్కడ అవి కనిపించలేదు. సో ఇక్కడ ఫుల్ వర్షం వస్తుంది కదా, ఇక్కడ బాగా వర్షం వస్తుంది. సో ఆ టైంలోనే ఇవి పెడితే బాగుంటాయి అన్న ఒక ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చి అయితే చూశాను. ఈ నర్సరీ అయితే చాలా చిన్నగా ఉందండి, మాకు రోడ్ దగ్గరలో ఉంది. సో నేను ఇక్కడ కొన్ని మొక్కలు అయితే చూశాను. అండ్ ఇక్కడ మ్యాంగో అంటే మామిడి మొక్క చూశాను. ఇది వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా చెప్పారనమాట. సో నర్సరీలో ఇంకా నేను అనుకున్నన్ని రకాలైతే లేవు, చాలా తక్కువలో ఉన్నాయి. సర్లే ఉన్న వాటిని చూద్దామని లోపలికి వెళ్ళి అయితే చూశాను. కాస్ట్ వైజ్గా కూడా తను చాలా అంటే చాలా కాస్ట్ చెప్పేసింది. సో అంటే ఇండోర్ ప్లాంట్స్ వచ్చేసి ఒక్కొక్కటి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అలా చెప్పిందనమాట. మేబీ బయ బయట అలా ఉంటాయో ఉండవో నాకైతే తెలియదు. నాకెందుకో కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. సో సరే ఇంకా చూద్దామని లోపలికి వెళ్ళేసి మొక్కలన్నీ చూస్తూ ఉన్నాను, ఏమైనా నచ్చితే తీసుకోవచ్చులే అని. సో ఇక్కడ వచ్చేసి చిట్టి గులాబీ అంటే తను ఇవి చూపించింది అనమాట. ఇవి మరీ చిన్నగా ఉన్నాయి కదా, కొంచెం చిన్నగా పూస్తూ ఉంటాయంట. సో ఇక్కడ ఇవైతే వచ్చేసి కుండీలు, ఇవి వచ్చేసి మట్టి కుండీలు అనమాట. సో ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ అలా పడ్డది పడుతుందంట ఈచ్ వన్. సో ఇవి కూడా చూశాను. బట్ ఇవి పర్మనెంట్గా పెట్టుకునేటట్టయితే తీసుకోవచ్చు, కానీ కొంచెం చిన్నగా ఉన్నాయి. అంటే పెద్ద పెద్ద పార్ట్స్ పెట్టుకునేంత పెద్దగా లేవు, కొంచెం చిన్నగా ఉన్నాయి అన్నమాట. సో ఇవి వచ్చేసి ఇండోర్ ప్లాంట్స్, ఇవి కూడా బాగున్నాయి. యాక్చువల్గా నేను ఇంతకుముందు తీసుకొచ్చి పెట్టాను ఇవి ఇండోర్ ప్లాంట్స్ వచ్చేసి. పెట్టేసినాక కొన్ని రోజులకే మా ఇంటి పక్కన ఇల్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎండలకు తెలియదు. ఆ ఇల్లు కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఆ సిమెంట్ దుమ్మి రావడం వల్లనో దేనివల్లనో తెలియదు కానీ ఒక టూ మంత్స్ బాగానే ఉన్నాయి, ఆ తర్వాతకి చనిపోయాయి. చాలా బాధ వేసింది, అయ్యో ఇంత ఘనంగా తెచ్చి ఇంత ఘనంగా పెట్టుకుంటే చనిపోయాయి అన్న ఒక ఫీలింగ్ వచ్చిందనమాట. సో ఈసారి మళ్ళీ పెడదాము, అసలు ఎట్లుంటుంది ఏంది అని చూద్దాం అనేసి వచ్చానమాట. వీటి గురించి తెలుసుకుందాము, అసలు రోజు వాటర్ పోయాలా, ఏం చేయాలి వీటికి, అసలు ఎందుకు ఇలా అవుతున్నాయి అని అడగడానికైతే నేనైతే వచ్చేసాను అనమాట. సో నేను వచ్చాను కానీ బట్ ఆవిడకి అంటే తను బాగానే నర్సరీలో కూర్చొని నేను తనని అడుగుతుంటే నన్ను నాకు తను కరెక్ట్ ఆన్సర్ ఇవ్వట్లేదు అనమాట. అంటే ఎందుకు ఇలా చనిపోయాయి, మీ దగ్గరనే చూసుకున్నాను కదా నీ మొక్కలన్నీ, ఏమైనా మిస్టేక్స్ చేశానా నేను అని అడుగుతుంటే తను నాకు కరెక్ట్గా అంటే రోజు వాటరింగ్ చేయాలా లేకపోతే వీక్స్ వన్స్ చేయాలా ఇలా అడుగుతుంటే నన్ను తను నాకు కరెక్ట్గా చెప్పట్లేదు. అండ్ ఇంకేమైనా ఇవ్వాలా వీటికి ఎరువులు అవి అని అడుగుతున్నా చెప్పట్లేదు అనమాట. సో నేనైతే ఈ మధ్య యూట్యూబ్లో చూస్తున్నాను ఏమి ఇవ్వాలి వీటికి, ఎలా ఏంటి అనేది. సో సరేలే అని కొన్ని మొక్కలు అయితే చూశాను.
ఇది చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఆరెంజ్ కలర్ గులాబీ అంట. సో ఇలా ఇలా ఉంది. ఎందుకు ఇలా వైట్ అయిపోయిందంటే తెంపకపోవడం వల్ల వైట్ అయిందని చెప్పింది. కొన్నేమో కలర్ చేంజెస్ అవుతాయని చెప్పింది అనమాట. సో ఇంతకుముందు కూడా నేను రోజ్ ఫ్లవర్ చెట్టు తీసుకొచ్చి వేసాను. బట్ అవి కూడా ఎందుకో సిమెంట్ వల్లనే ఏమో మేబీ తెలియదు. సో అవి కూడా తొందరగా చనిపోయాయి అనమాట టూ త్రీ మంత్స్కి. సో నాకైతే చాలా ఇష్టం గార్డెనింగ్ అంటే. గార్డెనింగ్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. సో నేను ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని అనమాట, అంటే కొత్త ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యాక ఇళ్ళలోకి వెళ్ళాక మంచిగా గార్డెనింగ్ చేసుకోవాలని ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని. సో ఇక్కడైతే నేను కొన్ని మొల మొక్కలు అయితే సెలెక్ట్ చేసుకున్నాను. చాలా తీసుకుందామని వచ్చాను కానీ బట్ ఇక్కడ ప్రైస్ వచ్చేసి ఎక్కువ అనడం వల్ల, ఇంకా నర్సరీలో పెద్దగా మొక్కలు అంత మంచిగా అనిపించకపోవడం వల్ల నేను ఎక్కువ అయితే తీసేసుకోలేదు, కొన్నే తీసుకున్నాను. అండ్ ఏం మొక్కలు తీసుకున్నానో మీరు గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఇక్కడ అన్ని రకాల కుండీలు ఉన్నాయి, అంటే సిమెంట్ ఉన్నవి, ప్లాస్టిక్ ఉన్నవి అనమాట. సో ఇది కూడా చెప్పండి, ప్లాస్టిక్ కుండీ బెటరా లేదా సిమెంట్ కుండీ బెటరా అని. నేనైతే ప్లాస్టికే అనుకుంటున్నాను అబ్బా, ఎందుకు అంటే సిమెంట్ కుండీలు కూడా తొందరగానే డ్యామేజ్ అయిపోతాయి కదా. సో అలా. సో ఇక్కడైతే నేను రెండు మొక్కలు తీసుకొచ్చాను. సో చూ నేను చెప్పాను కదా ఇంతకుముందు నేను మొక్కలు వేశానని. సో చూడండి, ఇలాంటి కుండీలలో నేను మొక్కలు వేసాను, గులాబీ మొక్కలు. సో ఎందుకు ఏమైందో తెలియదు కానీ మంచిగా ఉన్న మొక్కలు టూ డేస్లోనే ఎండిపోయాయి అన్నమాట. వాటరింగ్ చేశాను, నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. సో ఫైనల్గా మళ్ళీ అయితే తీసుకొద్దాంలే అని తీసుకొచ్చాను కొన్ని మొక్కలు. అండ్ ఇక్కడ ఇదంతా తీసేస్తున్నాను అనమాట. అది లోపల లోపల ఉండి అండ్ వాటర్ పడి అది మొత్తం గట్టిగా అయిపోయింది అనమాట. మళ్ళీ అలానే మొక్క పడితే బతుకుతుందో బతకదో, మొత్తం మట్టి మొత్తం తీసి పెడదామని చెప్పేసి అక్కడ దాంట్లో మట్టి మొత్తం తీస్తూ ఉన్నాను అనమాట. నాతో పాటు మా బాబు కూడా అంతే, నేను తీస్తానని వాడు తీస్తూ ఉన్నాడు. సో ఇది వచ్చేసి నేను హాలిడే ఉన్న రోజు చేశాను. సో అందుకని హాలిడే ఉంటే ఏంటంటే మనకు పెద్ద ఇబ్బంది అనిపించదు ఇలా చేస్తూ ఉంటే. సో ఇక్కడ వచ్చేసి మా బాబుని చేస్తా అని, నేను వీడియో తీస్తా అని, నేను కెమెరా తీస్తా అని చేస్తూనే ఉన్నాడు. సో ఫైనల్గా అది మొత్తం బోల్డిచ్చి అది మొత్తం ఎలా అయిపోయిందంటే బిగుచుకుపోయింది ఆ కుండీలల్లో. సో ఆ కుండీలలో బిగుచుకుపోయిన దాన్ని మొత్తం అయితే తీసేసాను. యాక్చువల్గా ఇందులో ఏదో కంఫర్ట్ అయి కంఫర్ట్ కంఫర్ట్ ఏదంటే ఎరువులు అవి కలుపుతారంట. సో అవి నేను ఇంతకుముందు తెచ్చినప్పుడే నేను వాళ్ళ దగ్గరనే తెచ్చాను మట్టి, అవి కలిపిచ్చేసారు. సో ఇప్పుడు మళ్ళీ అదే మట్టిని తీసేసి మొత్తం ఉండలు ఉండలుగా ఉంటుంది కదా, దాన్ని మొత్తం అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసేస్తున్నాను అనమాట. సో నాతో పాటు మా బాబు కూడా నేను చేస్తానంటే సరే చేద్దాం రా అని ఇద్దరం చేస్తూ ఉన్నాము. సో ఏంటంటే పిల్లలు చేసేదానికంటే పడబోయడం ఎక్కువగా ఉంటుంది కదా. సో నాకు కూడా అలాగే అయింది, మొత్తం ఇంటి నిండా నా నా డ్రెస్లో మొత్తం పోసేసాడనమాట. సో ఇక్కడ చూడండి మొత్తం ఆ ఆ కుండీ అయితే ఏ షేప్లో ఉందో ఈ మట్టి కూడా ఆల్మోస్ట్ అదే షేప్లోకి వెళ్ళిపోయింది. సో దాన్ని చిన్న చిన్న ఉండలుగా చేసి అండ్ దాన్ని మొత్తం మట్టిని అయితే విడగొడుతున్నాము. మీకు వీలుంటే మట్టిని ఇలా విడగొట్టి వన్ డే ఫుల్ డే ఎండలో పెట్టేసి ఆ తర్వాతకి చెట్టు అనేది వేయండి, అప్పుడు ఇంకా బాగా గ్రోత్ అవుతుందంట. బట్ నాకు అంత టైం లేకుండే, సో సరేలే అని ఇలా మట్టిని తీసేసి విడివిడిగా అనేసి అండ్ మా దాంట్లో మళ్ళీ చెట్టు పెట్టొచ్చులే అని ఇలా విడివిడిగా అయితే చేసేస్తున్నాను అనమాట. నాతో పాటు మా బాబు కూడా కొన్ని కొన్ని పనులలో బాగా హెల్ప్ చేస్తాడండి. సో చాలా బాగా అంటే చెప్పముందుకే హెల్ప్ చేస్తాడు. సో కొంచెం చూడండి ఎలా చేస్తున్నాడో, అబ్బాయిలు ఉంటే ఇలా ఉంటుందేమో అనిపిస్తుంది. కొన్ని కొన్ని సార్లు చాలా చిరాగ్గా ఏడుస్తూ ఉంటాడు, కొన్ని కొన్నిసార్లు చాలా యాక్టివ్గా పనిచేస్తూ ఉంటాడు అనమాట. సో నేను దాన్ని పలగొట్టుకని అని చెప్తే దాన్ని పైన తీసి మళ్ళీ దాంట్లోనే ఎత్తేస్తున్నాడు అనమాట. సో అది ఎంత చేసినా అదేమో పగలట్లేదు. సో ఫైనల్లీ ఇద్దరం కలిసి దాన్ని అయితే పగలగొట్టేసాము. ఇలా పొడి పొడిగా ఉండేటట్టు చూడండి అండ్ వీలైనంత వరకు కొంచెం ఎండలో పెట్టడానికి ట్రై చేయండి అనమాట. సో నా బాల్కనీలో వచ్చేసి అంత ఎండ రాదండి, నార్మల్ ఎండ అయితే వస్తుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మొత్తం మట్టి మొత్తం తీసేసి మట్టి మొత్తం నీట్గా విడదీసేసాను. అండ్ ఇంకా కింద ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ని కూడా నీట్గా వాష్ చేసేసి ఆ తర్వాతకి ఇక్కడ చూడండి ఈ స్టాండ్స్, ఈ స్టాండ్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసి నేను సిక్స్ తీసుకున్నాను. సో ఇక్కడైతే మట్టి పోసేస్తున్నాను అనమాట. మట్టి పోసేసి ఒక ఒక హాఫ్ వరకు పోయాలన్నమాట. అంటే ఆ మొక్క ఏరు అనేది మునిగేంత వరకు మట్టి పోయాలి. అప్పుడు ఆ మొక్కలు అనేవి చాలా అంటే చాలా బాగుంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఫైనల్గా ఆ మట్టిని పొడి పొడిగా చేసి అదే మట్టిని మళ్ళీ ఆ కుండీలో విడివిడిగా అనేది పెట్టేస్తున్నాం అనమాట. సో అలా విడివిడిగా పెట్టడం తప్ప అలా విడివిడిగా పెట్టడం వల్ల సో ఆ మట్టి అనేది కొంచెం పొడి పొడిలాడుతూ ఉంది అనమాట. సో కొంచెం హెల్తీగా కూడా ఉంది అనిపించింది మట్టి. సో ఇక్కడ ఇదంతా తీసేసి ఆ ఎయిర్ అనేది డిస్టర్బ్ కాకుండా దాన్ని మట్టి ఫిలప్ చేయాలని అయితే అనుకున్నాను. సో కాకపోతే ఆ చెట్టును పట్టుకోగానే మొత్తం ఆ ఎర్రమట్టి, వాళ్ళు ఏం పెడతారంటే బంకమట్టి లాంటిది పెడతారు గ్రోతింగ్ కోసం. సో ఆ బంకమట్టి అనేది వచ్చేసింది. సో దాని తర్వాతకి దాన్ని మళ్ళీ పక్కకు అనేసి ఆ చెట్టుని అయితే లోపలికి పెట్టేశాను. సో ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుంది ఆ చెట్టు. అండ్ దీనికి రోజువారీగా వాటర్ అయితే చేస్తున్నాను. బట్ నాకు మొక్కల గురించి పెద్దగా తెలియదండి, తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది బట్ కానీ నాకు తెలియదు. సో ఫైనల్గా ఒకసారి తెలుసుకొని నేను ఈ మొక్కల గురించి గార్డెనింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. సో నేను స్టార్టింగ్ అనేది గులాబీ చెట్లతోనే స్టార్ట్ చేశాను అనమాట. ఇంటి ముందర ఎన్ని డెకర్ ఐటమ్స్ ఉన్నా ఎన్ని ఉన్నా సో ఈ మొక్కలు ఉంటే ఆ ఇల్లు అందమే వేరు అని నాకు అనిపిస్తూ ఉంటుంది. సో ఫైనల్గా ఇలా అయితే చేశాను. అండ్ సెకండ్ వన్ కూడా అంతే అనమాట. సెకండ్ వన్ కూడా ఇలా ఓపెన్ చేసేసి అండ్ మొత్తం దాంట్లో మట్టి తీసేసాను అనమాట.
సో మట్టి మొత్తం విడివిడిగా చేసేసి అండ్ దాంట్లో కూడా ఇంకొక చెట్టు వేసేసాను. యాక్చువల్గా ఈ రెండు కుండీలు చేయడానికి నాకు చాలా టైం పట్టింది అసలు. ఇదంతా ఓపెన్ చేయడం అండ్ వాటిని ఆ మట్టిని తీయడం ఇదంతా చాలా టైం పట్టింది. సో అలాంటిది ఒక ఫార్మర్ అన్ని చెట్లని పండించి పంటని మన వరకు అందించాడంటే ఎంత కష్టం ఉంటుందో అనిపించింది. సో ఇక్కడ వచ్చేసి ఇంకోటి కూడా ఇలా ఓపెన్ చేసేసి దాంట్లో మట్టి పోసేసి అండ్ ఇంకో చెట్టుని కూడా ఇలా ఫిలప్ చేశానమాట. సో ఇంకా చాలా మొక్కలు ఉన్నాయి వేయడానికి, కానీ మొక్కలు వేసాకైతే ఇంట్లో చాలా అంటే చాలా అందంగా మనం చూడడానికి కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట మనసుకి. సో నాకైతే గార్డెనింగ్ అంటే చాలా ఇష్టం అండి, అండ్ నేను చాలా ఇష్టపడతాను కూడా గార్డెనింగ్ని. సో చూడాలి, ఇంకా నేను ఇంకా మంచిగా డెకరేట్ చేసుకోవాలి గార్డెనింగ్తోని అని అనుకుంటూ ఉన్నానన్నమాట. సో మట్టి కూడా కొంచెం పచ్చిగా ఉండడం వలన ఏమో చాలా వెయిట్ ఉంది అసలు. సో అలా కొంచెం కొంచెంగా పోసేసి, మీకు ఒకవేళ తెలియకపోతే నేనైతే యూట్యూబ్లో చూసానండి ప్రతిదీ, అంటే ఇంకేం కంపోస్ట్ కలపాలి, ఎలా ఉంటాయి ఏంటి అని. సో చూసి కలిపేసి పోస్తున్నాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి నేను ఇలా ఫిలప్ చేశాను. అండ్ ఇక్కడ స్టాండ్స్ అని చెప్పాను కదా, ఈ స్టాండ్స్ వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నానండి. ఈచ్ వన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అలా పడింది నాకు. సిక్స్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అలా పడింది. కాస్ట్ వైజ్ కొంచెం ఎక్కువ అనిపించినా కానీ చాలా బాగున్నాయి అన్నమాట. ఈ ఈ ఈ స్టాండ్స్ ఏంటంటే ఈ స్టాండ్స్ పెట్టడం వల్ల కింద మరకలు అవ్వడం అలా అలా జరగకుండా ఉంటుంది. సో ఇక్కడ కింద మూతలు అవి ఉన్నాయి కదా, అవి మొత్తం నీట్గా వాష్ చేసుకొచ్చేసి పెట్టారనమాట. సో సో ఫైనల్లీ ఇలా నేను నా మొక్కలు అయితే పెట్టడం కంప్లీట్ చేశాను. అండ్ ఇంతకుముందు పెట్టిన మొక్కలు మొక్కల దగ్గర కొంచెం మరకలాగా పడితే అది మొత్తం ఊడ్చి అండ్ మొత్తం నీట్గా తూడ్చేసి ఆ స్టాండ్స్ పెట్టి వాటిపైన ఈ మొక్కలు అనేది పెట్టేశాను. సో ఫైనల్ లుక్ ఎలా ఉంది అంటే అసలు చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎవరు చూసినా ఫస్ట్ ఫస్ట్ మన కళ్ళు పోయేది మంచిగా ఉన్న ప్లేస్ మీదకే కదా. సో అలా ఆ మొక్కల దగ్గరికి వెళ్ళాయన్నమాట. సో ఈరోజు వీడియో అయితే ఇది. నాకు చాలా ఇష్టం కాబట్టి గార్డెనింగ్ గార్డెనింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో నేను స్టార్టింగ్ కొన్ని మొక్కలతోనే చేయుండొచ్చు, బట్ లా ఫైనల్లీ నేను చాలా మొక్కలు అయితే తెస్తాను త్వరలో. సో చూడండి ఇలా ఉంది ఫైనల్లీ గార్డెనింగ్. చి గులాబీ మొక్కలు పెట్టాక ఈ ప్లేస్కి అందం వచ్చింది అనిపించింది. సో ఈరోజు వీడియో అయితే ఇది. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please and please like and share and subscribe చేసుకోండి. అండ్ మరో మంచి వీడియోతోని మళ్ళీ నేను కలుస్తాను. సో ఇక్కడ చూడండి ఎంత బాగుందో, నా పక్కనే తులసి కోట ఉందన్నమాట. సో త్వరలోనే దీనికి కూడా ఒక మంచి స్టాండ్ కొని దీన్ని కూడా మార్చేయాలనుకుంటున్నాను అనమాట. సో ఫైనల్లీ ఇలా చాలా నీట్గా అనిపించింది నాకు. సో ఇలా ఇలా వచ్చిందనమాట. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు బాయ్.